సుభాష్ చంద్రబోస్ మనకు స్వాతంత్రం తెచ్చిన సమరయోధుల్లో ఒకరు. అతను పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో జనవరి ఇరవై మూడవ తేదీన ఒరిస్సాలోని కటక్లో జన్మించారు. అతని తల్లిదండ్రులు జానకీనాథ్ బోస్ మరియు ప్రభావతి. అతను తెలివైన విద్యార్థి. పదిహేను సంవత్సరాల వయసులో ఇంగ్లీషు నేర్చుకోవడం ప్రారంభించారు. బ్రిటిష్ ప్రభుత్వం నిర్వహించిన సివిల్ సర్వీస్ పరీక్ష పాస్ అయ్యారు. అతనికి మెరిట్ లిస్ట్లో నాలుగవ ర్యాంక్ వచ్చింది. కానీ అతనికి విదేశీయుల పరిపాలన క్రింద పనిచేయడం ఇష్టం లేదు. అతను పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఏప్రిల్లో ఎంతో ప్రతిష్టాత్మకం అయిన ఇండియన్ సివిల్ సర్వీస్ నుండి వైదొలిగి భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. అతనికి మాతృభూమికి సేవ చేయాలనే కోరిక అధికంగా ఉండేది. తెల్లవారి అక్రమాలను అణచడానికి విప్లవ మార్గాన్ని ఎంచుకొని ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించాడు. భారత జాతీయ కాంగ్రెస్ యువజన విభాగంలో చురుకైన పాత్ర నిర్వహించాడు. అతని కార్యకలాపాలకు చాలాసార్లు జైలుకు వెళ్ళాడు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో అతను కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యాడు. జనవరి పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో అతను జపాన్కు వెళ్ళి ఇండియన్ నేషనల్ ఆర్మీ స్థాపించాడు. ఎందుకంటే భారత స్వాతంత్రం ఆర్మీ సహాయంతో సాధించాలని అనుకున్నారు. సుభాష్ చంద్రబోస్ జర్మనీకి వెళ్ళి హిట్లర్ సహాయం అడిగాడు. బోస్ అన్న మాటలు, మీ రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. ఈ మాటలు భారత ప్రజలతో అన్నాడు. అతను జపనీస్ శక్తులతో పోరాడి జపాన్ అతన్ని పట్టుకునేటప్పుడు తప్పించుకొని టోక్యోకి వెళ్ళవలసి వచ్చింది. ఇది నమ్మవలసిన విషయం. అతను పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో ఆగస్ట్ పదిహేడవ తేదీన విమాన ప్రమాదంలో చనిపోయాడు. అతను భారతీయులకు ఇచ్చిన స్లోగన్ జై హింద్. అతను భారతదేశానికి అంకితమవుతూ అన్న మాటలు. Thank you for watching.